చెప్పిన అబద్ధానికి బండిని ఎత్తుకుని బయట గ్రౌండ్ లో నాన్ స్టాప్ గా నాలుగు రౌండ్ వేయండి. గిరి, చూసుకో.
సార్. Okay sir.
Non stop గా నాలుగు రౌండ్లు వేయాలా? నేనేమన్నా విజయవాడ కోదాడ బస్సా? అయినా ఈ గుర్రమోహన్ దాన్ని లవ్ చేసి ఇల్లరికం రావడమేనా నేను చేసిన తప్పు?
కరెక్టే బా, నువ్వు ఇంటికి వచ్చి ఉండకపోతే పొట్టే ఒకటి, అసలు ఫుడ్డే ఉండేది కాదు.
అలా చూసే వాళ్ళు సింపుల్గా మా ఫ్యామిలీ సిస్టమ్ సింక్ అయిపోవచ్చు కదా మాయా.
సింక్ అవటానికి మీది ఏమన్నా శ్రీకృష్ణదేవరాయల ఫ్యామిలీ ఏంట్రా? మీ ఇంటి పేరేంట్రా? పిల్లి. అది వీక్ గా ఉందని చివరిలో సింహం తగిలించుకుంటే మీరంతా సింహాలు అయిపోతారేంట్రా? అయినా నా హైట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు, నా వెయిట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు? నన్ను ఎవరు ఎత్తుకుని తిరుగుతున్నాడా? ఏదో వాటం వేసుకుని.
ఏమండి, మనని పట్టుకుని ఏంటా మాటలు?
ఆ. ఓహో, మీ అన్నయ్యనంటే వచ్చేసింది. మరి నన్ను అన్నప్పుడు?
ఆపాను కదండి.
ఎప్పుడు ఆయన సరిగ్గా ఆపే టైంకి అగరత్తులు వెలిగించినట్టు వీడు అమ్మ అంటావు, నువ్వేమో అన్నయ్య అంటావు. ఆయనేమో రెడ్ క్లాస్ చూసిన అమ్మతో రెచ్చిపోవటం, మీరు మధ్యలో ఎంటర్ అయ్యేది కంట్రోల్ చేయడానికో రెచ్చగొట్టడానికో తెలుసుకోలేనంత ఎంతవరకు ఎవడాడు?
పద్మనాభ సింహ!
ఆ, బావగారు.
పనిష్మెంట్ కి వెళ్లకుండా పంచాయతీలు ఏంటి?
అంటే బావగారు, పోలీస్ ఆఫీసర్స్ ఎలా ఉండకూడదో వీళ్ళకి చెప్తున్నాను.
దానికి స్పీచ్ ఎందుకు? సింపుల్ గా నిన్ను చూపిస్తే సరిపోద్ది కదా.
నవ్వుతూ బతకాలిరా.